ఒక మంచి కథ. రాజుగారు మంత్రి ఒకసారి బయట కూర్చుని ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ముందు పళ్ళు ఉంటాయి అన్నమాట. రాజుగారు పళ్ళు కోసుకుని తిందామని చాకు తీసుకుని యాపిల్ కొయ్యబోతారు. ఆ కొయ్యపోతే ఆయనకి అలవాటు లేక చాకు తోటి గట్టిగా లాగినప్పుడు ఏంటంటే ఆయన వేలు తెగిపోద్ది. వేలు తెగిపోతే ఆయన చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మంత్రి గారు మాత్రం పోలేండి, ఏం జరిగినా మన మంచికే కదా అంటాడు. అనేటప్పుడు రాజుగారికి కోపం వచ్చేస్తుంది. ఏంటిది, ఎంత కష్టపడి బాధపడతా ఉంటే మీరు మన మంచికే మంచి జరుగుతుంది అంటున్నారు, అసలు మీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఇంకా తీసుకెళ్ళి వీడిని తీసుకెళ్ళి జైల్లో పడేయండి అంటారు అన్నమాట. మంత్రి గారిని తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ రాజుగారు అడవిలోకి వేటకి వెళ్తారు. కూడా సైనికులు వాళ్ళు వస్తారు. జంతువులను వేటాడుతా వేటాడుతా ఈయన అడవి లోపలికంటా వెళ్ళిపోతాడు, డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిపోతాడు. బాగా అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి వెనకాల వాళ్ళు ఈయన అందుకోలేకపోతారు, ఒంటరి అయిపోతాడు. బాగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దారి తప్పిపోతాడు. ఎట్టిన తిరిగినా మళ్ళీ అదే ప్లేస్లో వస్తుంటాడు అనమాట. తిరిగి రావడానికి దారి ఉండదు. అలా తిరుగుతూ ఉంటే ఆ అడవిలోని కొంచెం ఆటవిక జాతి వాళ్ళు ఉంటారు, ట్రైబల్స్. వాళ్ళు రాజుగారిని పట్టేసుకుంటారు, తీసుకెళ్ళిపోతారు, వాళ్ళ గూడానికి తీసుకుపోతారు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తీసుకెళ్ళి వాళ్ళ దేవతకు బలి చేయడం వాళ్ళ ఆచారం. రాజుగారిని తీసుకెళ్ళిపోయి కట్టేసి బలి ఇచ్చేద్దాం అనుకుంటారు. రెండు తాళ్ళతో బంధించేసిన తర్వాత ఒంటి నిండా పసుపు అది రాసి మేకప్ అది చేసి అలవాటు చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా రాజుగారు అయ్యో నా ప్రాణం పోయింది అని బాధపడుతుంటాడు, అనవసరంగా వచ్చాను అనుకుంటాడు. ఈ ఇతన్ని ఆ బల్ల మీద పడుకోబెట్టి నరకడానికి కత్తి తెచ్చినప్పటికి ఆ రాజుగారిని చూస్తే ఏమంటే చేతికి వేలు లేకపోవడం గమనిస్తాడు అన్నమాట. వాడు గమనించి అమ్మో ఇలాంటి వాళ్ళు మనం ఊరు చేయకూడదు, బలి ఇవ్వకూడదు, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు మాత్రం బలి ఇవ్వాలి అని చెప్పేసి వీడిని ఆ దేవతని తప్పు అయిపోయింది క్షమించమని వీడిని వదిలేస్తారు. వెళ్ళిపో బాబు నువ్వు తప్పు అయిపోయింది, బతుకు జీవుడా అనుకుంటాడు రాజుగారు. బయటకు వస్తాడు అనమాట. తెల్లారిపోద్ది. ఈ లోపల సైనికులు కూడా తిరుగుతూ ఉంటారు. రాజుగారు పట్టుకుని అమ్మయ్య లోపలికి తీసుకెళ్ళిపోతారు, రాజుగారు తీసుకుపోతారు. అప్పుడు రాజుగారు అవును నిజమే కదా, అప్పుడు నా ఏలు ఉంటే నన్ను చంపేద్దరు, ఏలు లేకపోవడం వల్లే కదా ఇప్పుడు నా ప్రాణం కాపాడింది, ఆ మంత్రి చెప్పింది రైతే పాపము, ఏది జరిగినా మన మంచిగా అనుకోవాలి అని రాజుగారు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మంత్రిని విడిపిస్తారు అన్నమాట. నిన్ను జైల్లో పెట్టాను, మరి నన్ను క్షమించు అంటారు. అప్పుడు మంత్రి గారు అది లేదంటే అది కూడా మన మంచిగా జరిగిందని అంటారు మంత్రి గారు. ఇదేటయ్యా నేనంటే పోనీ ఏదో ప్రాణాలు కాపాడుకున్నాను, నువ్వు ఇలా అంటావేంటి, అంతా మన మంచిగా నువ్వు అంటావేంటి జైల్లో ఉండి అంటే, అది కూడా మన మంచిగా జరిగిందండి. ఎందుకంటే నేను జైల్లో లేకపోతే మీకు కూడా వచ్చి ఉండేవాడిని. అడవిలో మీరు నేనే ఉందు, మీకంటే ఒక ఏళ్ళు లేదు కనుక మిమ్మల్ని వదిలేదురు. మరి నాకు అన్ని అన్ని అవయవాలు బాగానే ఉన్నాయి కదా, నన్ను బలి బలి చేతురు. నేను రాకపోవడం వల్ల నా ప్రాణాలు కాపాడి ఉన్నాను. అందువల్ల మీరు నాకు జైల్లో పెట్టి మంచి పని చేశారండి అంటారు అన్నమాట. అంటే ఏ జరిగినా ఏ విషయం జరిగినా సరే అది మన మంచిగా జరుగుతుందని మనం భావించాలి తప్ప ఆందోళన పడకూడదు.